మా నాన్నగారు పోలాపటి సత్యనారాయణమూర్తి గారి గురించి నేను ఈ జ్ఞాపకాలు చేసుకుంటున్న దాంట్లో ఈసారి ఆయన ఇంటి గురించి, ఇళ్ళు కొనడం గురించి, ఇళ్ళు ఉండడం గురించి, అద్దెకు ఉండడం లేదనండి, అద్దెకి ఇవ్వడం అనండి, వాటన్నిటి గురించి ఆయన అభిప్రాయాలు తెలుసుకుందామని దాని వాళ్ళు అనుకున్నాను. మా నాన్నగారు మరి ఒక విధంగా అదృష్టవంతులను చెప్పుకోవాలి, లేదా భగవంతుడు ఆయనకి చాలా ఇచ్చేసారు. పెద్దగా ఎక్కువ ఖర్చు పెట్టకుండానే రెండిళ్ళు సంపాదించాను రా అని చెప్పేవారు. బాపట్లలో ఒక ఇల్లు ఉండేది మున్సిపల్ ఆఫీస్ వెనకాల. అది మున్సిపల్ స్టాఫ్ గురించి వాళ్ళు కట్టారు. అవి లో ఇన్కమ్ గ్రూప్ అన్నవి, ఎల్ఐజి అనుకోవాలి. సరే, for various reasons municipal staff అది తీసుకోలేదు. సరే, వాడిని పబ్లిక్ ఆఫర్ చేశారు. పబ్లిక్ ఆఫర్ చేస్తే మా నాన్నగారు చూసి చాలా బాగుంది అన్నారు. మా నాన్నగారితో ఉన్న మా నాన్నగారి కొలీగ్స్ వాళ్ళందరూ ఏమన్నారంటే, ఏంటండి ఇలాంటి ప్లేస్లో మీరు ఉంటానంటున్నారు, అదంతా మేము ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇల్లు ఎవరో ఉండేవారు, అది అందులో గేదె ఏదో కట్టేశాడు, పేడ అదేను చాలా, అంటే మనం కాలేజీ లెక్చరర్ గారు ఉండే అంత డీసెంట్గా కనిపించలేదు. మా అమ్మగారు పాపం ఎప్పుడు మాట్లాడేవారు కాదు. సరే, మా అనలేదు. దాంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అద్దె మాత్రం హార్డ్లీ ట్వంటీ, అద్దెగా సారీ, అది దాని ఖరీదు మాత్రం హార్డ్లీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎంతో అనుకుంటాను, అంతకంటే ఎక్కువ కట్టక్కర్లేదు అన్నారు. ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇల్లు వచ్చేది కదా అప్పుడు. మా అయితే దానికి ఈఎంఐ ఏమో ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ అంత కట్టాల్సి వచ్చేది. ట్వంటీ ఫైవ్ రూపీస్ మనం అద్దె ఎలాగో నాన్నగారు అప్పుడు ఎయిటీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ కట్టేవాళ్ళం. సో అందుకని twenty five rupees E M I కడితే నష్టమే లేదు కదా, ఒక twenty five thousand rupees up ఫ్రంట్లో ఇచ్చేస్తే ఆ ఇల్లు మనకు వచ్చేస్తుంది కదా అని చెప్పని మా నాన్నగారు అనుకున్నారు. మా అమ్మగారు ఏమనలేదు. మొత్తం మీద మనకి అంతకంటే మంచి బెటర్ ఇంట్లో ఉండే తాహతున్నా కూడా మా నాన్నగారు ఆ ఎల్ఐజీవి తీసుకున్నారు. అంటే మా ఇన్కమ్ ప్రకారం మిడిల్ ఇన్కమ్ గ్రూప్ కానీ హయ్యర్ ఇన్కమ్ గ్రూప్ కానీ ఉండాలి, కానీ లోవర్ ఇన్కమ్ గ్రూప్లో ఇల్లు తీసుకున్నారు. మరి దానికి లాజిక్ ఏం చెప్పారంటే మా నాన్నగారు, మరి నువ్వు కారు కొనుక్కునే డబ్బులుంటే స్కూటర్ కొనుక్కోవాలరా, స్కూటర్ డబ్బులు కొనుక్కునే డబ్బులుంటే సైకిల్ కొనుక్కోవాలరా, సైకిల్ కొనుక్కునే డబ్బులుంటే నడిచి వెళ్ళాలి అన్నారు. అప్పుడు చిన్నవాళ్ళని మనకేం తెలుసు, నాన్నగారు అంటే అలా అయితే మరి నేను కారు కొనుక్కుందాం అనుకుంటున్నాను, కారు ఎప్పుడు కొనుక్కోవాలండి అని అడిగాను. అంటే ఎవరో ఏరోప్లేన్ కొనుక్కునే డబ్బులు ఉన్నప్పుడు కారు కొనుక్కోవాలా అన్నారు. గుండెల్లో రాయబడింది, ఇంక ఏరోప్లేన్ కొనుక్కునే డబ్బులు ఎలాగో లేవు మనకు, ఉండవు ఎప్పుడు లైఫ్లో ఎప్పటికీ ఉండవు, ఇంక కారు కొనుక్కోవాలనుకున్నాను. మరి అలాంటిది భగవంతుడి దయ వల్ల కారు హెచ్పిసిఎల్లో జాయిన్ అవగానే వాళ్ళు కారుకు లోన్ ఇచ్చారు. నాకు మా అన్నయ్యకి ఇద్దరు, వాడు బీపీసీలో చేరడం వలన ఇద్దరికి కార్లు ఉండేవి. అది భగవంతుడి ఇది అనుకోండి. కానీ మా నాన్నగారి పద్ధతి ప్రకారం అప్పుడు ఆ ఇంట్లో వచ్చాం. తర్వాత మన దగ్గర కొంచెం క్యాష్ అది ఉంది కాబట్టి ఓ లక్ష ఎంత రూపాయలు ఖర్చు పెట్టేసి మొత్తం ముందు ఒక వరండా వేసి, తర్వాత ఒక స్లాబ్ ఏదో వేశారనుకుంటా, అవన్నీ వేసి ఇంటిని చాలా బాగా తయారు చేశారు. గృహప్రవేశానికి మా నాన్నగారి ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, అంటే కాలేజీ లెక్చరర్ అందరూ. వాళ్ళు అంతకుముందు ఆ గేదె కట్టేసిన అవి చూశారు. తర్వాత ఈ డాబా మీదకి మెట్లు అన్నీ పెట్టించి ఇవన్నీ చేయించి చూసిన తర్వాత, మాస్టారు ఈ ఐడియా మీకు ఉందని ముందే చెప్పకపోతే ముందే చెప్పు ఉండాల్సింది కదా, మేము కూడా తీసుకునేవాళ్ళం కదా అన్నారు. మా నాన్నగారు అన్నారు, అలాగే ఉంటుందండి, అదే ఆ చూస్తున్న దాంట్లో మనం దాని యొక్క వాల్యూని కనుక్కుంటే మనకు అందులో తెలుస్తుంది. కొంతమంది మనుషులు పెళ్ళిళ్ళప్పుడప్పుడు కూడా పేదవాళ్ళని చూసి అమ్మాయి ఈ అమ్మాయి పేదమ్మాయి ఉంది, ఏమిటి మనకి మనంత డబ్బున్న వాళ్ళు కదా అనుకుంటారు. అది చాలా తప్పు. అలాగే అబ్బాయిల్ని పెళ్ళి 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 కొడుకుని చూసినప్పుడు కూడా వాళ్ళ ఫా వాళ్ళ ఫాదర్ మదరు అదేంటిది వాళ్ళ ఆస్తులు చూస్తారు, చాలా తప్పది. ఆ పిల్లవాడు ఎడ్యుకేషన్ చూడాలి, తర్వాత వాడి పొటెన్షియల్ చూడాలి అనేవారు. అలాగా అమ్మాయి కూడా మన ఫ్యామిలీలోకి వచ్చినప్పుడు మన ఫ్యామిలీలో అంతా కలిసిపోతుంది, ఇది అలా ఉంటుంది అన్న చూడాలి, కానీ వాళ్ళకి ఎంత ఆస్తుందో చూడకూడదు అనేవారు. అందువల్ల మనిషి యొక్క వర్త్ తెలుసుకోవాలి. తర్వాత డైమండ్ అన్నది చూస్తే రాయిలాగా ఉంటుంది, దాన్ని చెక్కితే మంచి విలువైన వజ్రం అవుతుంది. అలాగే ఈ ఇల్లు నేను దాని యొక్క వర్త్ నేను గ్రహించాను, మీరు గ్రహించలేకపోయారు. అలాగే మనుషులు కూడా వర్త్ మనం గ్రహించాలి. వాళ్ళ పదవి, వాళ్ళ వాళ్ళ డబ్బు, వాళ్ళ హోదా అవన్నీ ప పరపతి చూడకూడదు. వాళ్ళ మనసు, వాళ్ళ నిజాయితీ, వాళ్ళ తెలివితేటలు అవి చూడాలనేవారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ ఇల్లు అలా వచ్చింది హైదరాబాద్లో. రెండో ఇల్లు ఏంటి, హైదరాబాదులో అప్పుడు యాక్చువల్గా బాపట్లలో ఉద్యోగం చేస్తూ హైదరాబాద్ ఇల్లు తీసుకునే అవసరం లేదు. మా నాన్నగారి ఫ్రెండ్ ఒక ఆయన ఉండేవారు, నండూరి కృష్ణమాచార్య గారిని. ఆయనకి ఆయన మీకు తెలిసే ఉంటుంది, ఎన్టీ రామారావు గారికి ఆయన గురువు గారు. ఆయనేమో అదేంటిది హైదరాబాదులో ఆయనకి అదేంటిది ఒక హౌస్ అపార్ట్మెంట్ ఏదో గవర్నమెంట్ అలొకేట్ చేస్తే ఆయనకి ఏమన్నారంటే, మీకు ఆల్రెడీ ఒక ఇల్లు బేగంపేటలో అక్కడ ఉందండి, అందువల్ల మేము మళ్ళీ ఇంకోటి అలర్ట్ చేయము అన్నారు. అంటే ఆయన అన్నారు, ఎవరికో ఇవ్వడం ఎందుకని చెప్పి మా తమ్ముడు ఉన్నాడండి కోలాపటి సత్యనారాయణమూర్తి అని మా నాన్నగారిని తీసుకోమన్నారు. మా నాన్నగారు అన్నారు, బా హైదరాబాద్లో మనకెందుకండి అన్నయ్య గారు అంటే, లేదు లేదు ఎప్పటికైనా ఉపయోగిస్తుంది, నువ్వు ఒక్క వెయ్యి రూపాయలు కట్టు చాలు, ఇంకెందుకు మిగతా నేను చూసుకుంటా అన్నారు. మా అమ్మగారు అన్నారు, వెయ్యి రూపాయలకి ఇల్లు ఎవరిస్తారండి హైదరాబాద్లోను, అప్పుడు ఎంత లేదన్నా లక్ష రూపాయలు ఉండేది, ఫ్లాట్లో కోటి రూపాయలు కాదు కానీ ఫ్లాటు. సరే ఆ లక్ష రూపాయలకి కాకుండా వెయ్యి రూపాయలే కదా అని చెప్తే, మరి వెయ్యి రూపాయలతో ఎవడిస్తాడంటే, లేదు ఆ ఇల్లు యొక్క విలువ ట్వంటీ ఫైవ్ థౌజండ్, మీరేమో నెల నెల ఒక ఎనభై రూపాయలు ఎంతో అద్దె కట్టాలి, నేను అదే ఈఎంఐ కట్టాలి, మీకు ఎవరైనా అద్దెకి వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులతో మీరు ఈఎంఐ కట్టేయచ్చు, ఇల్లు మీద అయిపోతుంది అన్నారు. మా నాన్నగారికి ఆ ప్లాన్ నచ్చింది. అలాగా పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈ ఇల్లు తీసుకున్నప్పుడే, బాపట్లో ఇల్లు తిన్నప్పుడే ఆ ఇల్లు తీసుకున్నారు. ఆ ఇల్లు కూడా మరి మాకు తెలియకుండానే గృహప్రవేశం అయిపోయింది. ఆ ఇంటి గురించి ఒక చిన్న ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. దాశరథి గారు నాన్నగారు బాగా ఫ్రెండ్. దాశరథి గారు నారాయణ రెడ్డి గారు ఇద్దరు బాగా ఫ్రెండ్సే. ఆ గృహప్రవేశానికి ఆయన ఏమన్నారంటే, నేను రాలేకపోతున్నానంటే షూటింగ్లో ఉన్నాను, మీకు ఒక మంచి పాట రాసిస్తాను, మీకు మీ ఇల్లు కలకాలం వచ్చే పోయే వాళ్ళతో ఇది ఉండాలి, మన కలకల్లాడుతూ ఉండాలని చెప్పి రాశారు. ఆ పా పాట నేను కూడా చదివాను. చదివానంటే మనకి రా ట్యూన్ తెలియదు కదా. ఇంకో ఒక ఏడాదో ఎప్పుడో పోయిన తర్వాత మా నాన్నగారికి దశ దాశరథి గారు లెటర్ రాశారు. ఆ రోజుల్లో లెటర్లు ఎక్కువ ఉండే, ఫోన్లో ఎక్కువ ఉండే కాదు. ఏమండి మీ మీ దగ్గర నుంచి నేను నాకు అప్పు కావాలండి అన్నారు. అదేంటండి అప్పు ఏంటండి అంటే, మీకు అప్పుడెప్పుడో పా పాట పంపించాను కదా, ఆ పాట నేను సినిమాలో వాడుకుందాం అనుకుంటున్నానండి, మీరు మీరు పర్మిషన్ ఇస్తే వాడుకుంటా ఉన్నారు. అదేంటండి మీ పాటే కదా, మీరు ఇచ్చిందే కదా అంటే, లేదు లేదు మీకు ఎప్పుడైతే నేను మీకు పంపించానో గృహప్రవేశానికి హైదరాబాద్లో ఇంటికి, అది మీది అయిపోయిందండి. ఇప్పుడు రాజుగారికి ఆ కవితను రాసి శ్రీనాథుడు సమర్పిస్తాడు, తర్వాత ఆయనది అవుతుంది అది. ఆయనతో ఏం చేస్తారండి రాజుగారు చేసుకుంటారండి. అదే మరి పోతన్ గారిని భాగవతం రాజుగారికి సమర్పించమంటే సమర్పించాను నేను, నేను రాముడికి ఇస్తాను. అదేంటిది కావ్యకన్నికను కూడలకిచ్చి ఎప్పడుపు కూడు భుజించుట కంటే సత్కవల్ హాలికలైననేమి అదేంటిది నిజదార సుదోదర పోషణార్థమై అన్నారు ఆయన అని చెప్పి వాళ్ళిద్దరూ మరి రచయితలు కవులు కాబట్టి మళ్ళీ మాట్లాడుకున్నారు. ఇందుకే చెప్పొచ్చు ఏంటంటే ఆ పాట నాన్నగారు సరేనండి మీదే కాబట్టి పర్మిషన్ అంటే, అది ఆయన ఇద్దరమ్మాయిల్లో నాగేశ్వరరావు వాణిశ్రీ సినిమా, అందులో ఆ గృహప్రవేశం సీన్లో ఆ పాట ఉపయోగించుకున్నారు. అది ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ మ్యాథ్కు నాన్నగారికి ఇచ్చింది. ఇదొక అంటే ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ అబౌట్ ఇంటి గురించి. తర్వాత మా నాన్నగారు రిటైర్ అయ్యే టైంకి విచిత్రం ఏంటంటే ఆ ఇల్లు అప్పు తీరిపోయింది ఈఎంఐలతోనూ, ఆ అద్దెతలు వాళ్ళని ఖాళీ చేయించేసి నైన్టీన్ నైంటీలో మా నాన్నగారు ఇక్కడికి వచ్చేసేపటికి fully it is our house అయింది. ఆ ఇల్లు కూడా బా బాపట్ల ఇల్లు కూడా మా నాన్నగారికి వచ్చింది. నాన్నగారు అన్నారు, అరే చూసావా మనం పెద్దగా కష్టపడక్కర్లేకుండా భగవంతుడు మనకి రెండు ఇళ్ళు అదేంటిది అమర్చాడు అని అన్నారు. అది ఆయన అదృష్టం, ఆయన నిజాయితీ. అదిను ఈ రెండు ఎందుకు నేను గుర్తుపెట్టుకున్నానంటే ఇంటికి మా నాన్నగారికి ఆ జ్ఞాపకాలు నాకు ఎలా ఉన్నాయో చెప్తాను.
మా నాన్నగారు ఏమనేవారంటే, ఇప్పుడు ఇంతవరకు ఇల్లు కొండాలు అవి ఉన్నాయి కదా, ఇప్పుడు మా నాన్నగారు లైఫ్ అంతా అద్దెకున్న వాళ్ళతో ఎలా ఉండేవారు చెప్తారు. ఏ బాపట్లలో మేము రైలుపేటలో ఒక ఇంట్లో అద్దెకుండేవాళ్ళం. ఆవిడ పాపం హస్బెండ్ లేడు, ఆవిడకి ఏమీ తెలీదు. అంటే చదువు అంటే మూడో క్లాసు ఒకటో క్లాసు కూడా చదువుకునేవాడు అనమాట. కొడుకేమో పెంపుడు కొడుకు, పాల్వంచలో ఉద్యోగం చేస్తున్నవాడు ఇంజనీర్గాను. ఆవిడకి ఎవరు చూసేవాళ్ళు లేరు. మా నాన్నగారు వెళ్ళేప్పటికీ ఆ ఇంటి కరెంటు కూడా లేదు. బాబు నువ్వు మా అబ్బాయిలాగా వచ్చి ఇల్లు చూసుకోమ్మా, అద్దె ఇరవై ఏడు రూపాయలు. మా నాన్నగారు అన్నారు, అమ్మ మీరు ఆ మాట అన్నారు కాబట్టి నేను అబ్బాయిలాగే ఉంటాను అని చెప్పి ఆవిడని మేము మరి ముసలమ్మ గారు అనేవాళ్ళం ఏమో తెలియదు నాకు. వాళ్ళు ముగ్గురు సిస్టర్స్, పాప ముగ్గురు విడోసే. బాపట్లో దైతావారి వీధిలో దీని మీద కూర్చునేవారు. ఏ మనం ఇచ్చే అద్దెతోనే వాళ్ళు బతికేవారు. ఆ అద్దె ఎలా ఉండేదంటే, నాన్నగారు ఏమన్నారంటే రాగానే ఫస్ట్, అమ్మ ఇలాగా పాకిదొడ్డి లేని ఇళ్లల్లో పూర్వకాలం ఎప్పుడో పొలాలకు వెళ్ళేవారు, అలా కుదరదు, నేను పాకిదొడ్డి కట్టిస్తానమ్మా, కట్టించిన తర్వాత చేస్తా అన్నారు. తప్పకుండా బాబు, కానీ డబ్బులు నా దగ్గర ఏం లేవు, నువ్వే కట్టించుకోవాలన్నారు. మా నాన్నగారు అప్పుడు వాళ్ళకి ఆ బాత్రూమ్ అంటే ఇదివరకుట్లా కాదు, ఇదివరకు ఎలా ఉండేదంటే ఒక పెద్ద గదిలో ఉండేది ఊరు బయట, అదే మన ఇంటి బయట అక్కడ అదేంటిది శౌచాలయం లాగా అనమాట. ఆ ఎవరో వచ్చి అది కలెక్ట్ చేసుకుని వెళ్తూ ఉండేవారు. అక్కడ కట్టించారు. మరి ఆ రోజుల్లో ఐదు వేలు అయిందో ఎంతో తెలియదు నాకు, కానీ మరి మా అద్దెతో పోల్చుకుంటే మాత్రం చాలా ఎక్కువ అది. ఆవిడ అన్నారు, అమ్మ బాబు నువ్వు ఇలా మాకు అది కట్టించావు కాబట్టి నువ్వు అద్దెలో మినహాయించుకో అన్నారు. అంటే మా నాన్నగారు అన్నారు, అద్దెలో మినహాయించుకుంటే మీరు మరి మీరు రోజు బతకాలి కదా, భోజనం అది తినాలి కదా, నేను ఓ పని చేస్తాను, ఓ పది రూపాయలు నేను కలెక్ట్ చేసుకుంటాను. యా ఐదు వేల రూపాయల నుంచి పదివేలు కలెక్ట్ చేసుకుంటే ఎన్నేళ్ళు, ఐదు వందల నెలలు ఉండాలి. ఐదు వందల నెలలు అంటే ఆల్మోస్ట్ పన్నెండు పెట్టి బాగా నలభై ఏళ్ళు ఉండాలి మేము. ఇదేంటి మా అమ్మగారు అన్నారు, ఇంత ఖర్చు పెట్టి మనం వాళ్ళకి చేయడం ఏంటి అన్నారు. ఏ మా నాన్నగారు అన్నారు, లేదు పెద్ద పెద్ద ఆవిడ ఆవిడకి ఎవరో వచ్చి ఉండాలి కదా అన్నారు. సరే అన్నారు. తర్వాత ఏమైంది, ఆ కరెంట్ ఉండేది కాదు. నేను బాగా నాకు గుర్తులేదు, ఎయిత్ క్లాస్లో మేము అప్పటి నుంచి ఏలూరులో సెయింట్ తెరెసాస్ కాలేజీలో మా నాన్నగారు వర్క్ చేసినప్పుడు అక్కడ ఉండేవాళ్ళం. అక్కడి నుంచి ఇక్కడ రాగానే ఒక కరెంటు లేని ఒక ఇల్లు ఉంటుంది అనే ఐడియా కూడా లేదు మాకు. మేము అనుకున్నాం ప్రపంచంలో అందరికీ ఇళ్లలో కరెంటులు ఉంటాయనుకున్నాం. వాడెవడో చాలా డబ్బున్నవాడిని అదేంటిది పేదవాళ్ళ గురించి రాయమంటే వాళ్ళ కార్లు ఉండవు, రెండు కార్లు ఉండవు, ఒకటే కారు ఉంటుంది. లేకపోతే వాళ్ళకేమో ఇలాగ వాళ్ళకి ఓన్ అదేంటిది బోట్ ఉండదు. తర్వాత అలా రాస్తుందన్నమాట.
చేసి టీచర్ అదంతా చూశానాడు, అమ్మా నువ్వు ఎప్పుడైనా అసలు పేదవాళ్ళని చూసావా, నీకు నాలుగు కార్లు ఉన్నాయి కాబట్టి ఒక కారు ఉంటుంది అని అంటున్నావు, అలాగే ఇల్లు కూడా ఒక ఇల్లు ఉంటుంది అంటున్నావు, ఒళ్ళు లేని వాళ్ళు, భోజనాలు లేని వాళ్ళు, బట్టలు లేని వాళ్ళు, రోటీ కపడా లేని వాళ్ళు చాలామంది ఉంటారని చెప్పారు. అలాగా మాకు ఈ కరెంట్ లేని ఇల్లు ఉంటుంది అని కూడా తెలియదు. ఏ సరే ఆ రెండు తర్వాత కొన్ని రోజుల పోయిన కరెంట్ పెట్టించారు మా నాన్నగారు. అలా ఇంటికి సంబంధించినవన్నీ చేస్తుండేవారు. ఆవిడేమో చాలా సంతోషించేది. వాళ్ళ అబ్బాయి వచ్చినప్పుడు, అదే సవతి కొడుకు వచ్చినప్పుడు అతను ఏమన్నాడంటే, మా అయ్యా మీరు మా అమ్మకి నేను స్టెప్ సన్, నేను మీరు మాత్రం అసలు సన్ అండి అని చెప్పారు. ఏ అలాగే మేము బాపట్లో ఉన్నంత వరకు అలా ఉన్నాం. తర్వాత ఆ ఇంట్లో ఉన్న తర్వాత ఈ ఇంటికి వచ్చామన్నమాట. అందువల్ల నేను ఏంటంటే భగవంతుడు మనం చేసిన సహాయానికి అలా చేసి ఉండొచ్చని. మరి అది వంశపారంపర్యంగా వస్తుందో లేకపోతే మామూలుగా అవుతుంది, కానీ నేను కూడా అద్దెకి బా బహ్రెయిన్లో ఉన్నప్పుడు ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. అది చెప్పి నేను ముగిస్తాను. అది ఒక ఆల్మోస్ట్ ఒక eleven hundred twelve hundred square yards ఉన్న ఒక ప్యాలెస్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆ ఇంట్లో నేను ఉన్నప్పుడు మా గురువుగారు శ్రీధర్ గురుజీ వచ్చి, రాజశేఖరు ఇలాంటి మళ్ళీ మళ్ళీ దొరకదు కొనేసుకో అన్నారు. మా బహ్రెయిన్లో మన ప్రాపర్టీలు కొనడానికి ఒప్పుకోరండి వాళ్ళు, మనకు కావాలంటే అద్దెకి తీసుకోవచ్చు అని చెప్పాను నేను. ఇందుకే ఆ ఇంటికి అప్పటి పరిస్థితి ప్రకారం ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు దేనారు వరకు ఉందన్నమాట. మీరు ఎంత లేదనుకున్నా కూడా ఆ ఇంటికి ఆరు వందలు వేసుకున్నా కూడా ఆరు వందలు ఇంటూ అప్పటి పరిస్థితి ప్రకారం వంద రూపాయలు మన దీనార్ అంటే ఆరు లక్షల రూపాయలు వరకు దాని యొక్క ఖరీదు ఉండేది నెలకి. అలాంటిది నేను మాకెవరో చెప్పారు తీసుకోమని, వెళ్ళడానికి వెళ్ళాము. వెళ్తే ఆయన ఆ ఓనరు, ఆయన chairman of Bahrain airport authority. వాళ్ళ నాన్నగారు ఎవరు? Chief justice of Bahrain. పెద్ద ప్యాలెస్ ఉండేది వాళ్ళకి. అక్కడికి వెళ్ళి మీరు అడిగితే ఇస్తారంటే, లేకపోతే లేకపోతే ఎవరికి ఇవ్వనంటున్నారండి అని చెప్పాడు మా బ్రోకర్. బ్రోకర్ అంటే ఆయన కూడా మాకు తెలిసిన ఫ్రెండ్ లాంటి వాడు అతను. ఏమండి ఆ ఇంట్లో మీరు తప్పేసి ఎవరు ఉండలేరండి, ఎందుకంటే అది మరి ఆ ఆరు లక్షల నెలకి మన ఇండియా ప్రకారం ఇవ్వాలంటే అది ఈజీ కాదు. మనకున్న జీతం అది ఉంటుందని. సపోజ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నా జీతం పన్నెండు వందలు పదిహేను వందలు దేనార్స్ అంటే అప్పుడు దానికి ఆరు వందలు ఇవ్వడం ఇది not a joke కదా. సరే అది వెళ్దామని చెప్పి వెళ్ళాం. వెళ్తే ఆయన అన్నాడు, అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళ చైర్మన్ అన్నారు, మా నాన్నగారు ఎవరికి ఇవ్వరండి ఆ ఇల్లు, ఎప్పుడో ఉండేవాడు ఆయన, ఇప్పుడేమో నేను పెద్ద ప్యాలెస్ కట్టుకుని వచ్చేసాను కాబట్టి ఆ ఇల్లు ఎవరికి ఇవ్వట్లేదు కాబట్టి నేను ఇమ్మన్నా ఇవ్వడండి, six hundred dinars is not a small amount కదా, ఎంజాయ్ చేయొచ్చు, మా మా డ్రైవర్కు కా కారుకి పెట్రోల్కి వాటికి వస్తుంది కదా అంటే, డ్రైవర్ జీతం అప్పుడు అక్కడ హండ్రెడ్ దినార్స్ ఎంత ఉండదు అనుకుంటా, మన లెక్క ప్రకారం పదివేలు వేసుకోండి. అంటే నేను అంటే డబ్బుల్లో ఇండియన్ రూపీస్లో ఎందుకు చెప్పట్లేదంటే మనకి కన్ఫ్యూజన్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక్క రో దీనార్ వంద రూపాయలు అనగానే, ఒక్క రూ వంద దీనార్లు అనగానే అక్కడ మీకు వెయ్యి దీనార్లు అనగానే దాని యొక్క వెయ్యి ఇంటూ వంద లక్ష, పది లక్షలు. అందుకని చాలా డబ్బులు ఎక్కువ అనిపిస్తుంది. అందుకనే నేను అమెరికా వెళ్ళినప్పుడు కూడా డాలర్లు రూపాయలు లెక్కేసుకుంటే మనం భోజనం చేయలేము అక్కడ. పది డాలర్లు అంటాడు వాడు. అక్కడికి వెళ్ళి ఎయిర్పోర్ట్లో ఏదో ఐదు డాలర్లు అంటాడు. సో మన మంచినీళ్ళు ఒక చిన్న బాటిల్ ఐదు డాలర్లు అంటే ఐదు వందల రూపాయలు. ఐదు వందల రూపాయలకి హాఫ్ బాటిల్ ఇస్తాడు. మనకి ఇక్కడ ఇరవై రూపాయల బాటిల్.